రేపే ఆదివారం అమావాస్య, ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే ఎంతో శక్తి ఉంటుంది. మరి ఇటువంటి విశేషమైన రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని సంపద కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య, పౌర్ణమి, శూన్యతిథులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు చేసే ఏ పరిహారమైనా సరే 100% ఫలితాన్ని ఇస్తుంది. పూర్వకాలం నుంచి మన పెద్దలు దీన్ని బాగా నమ్మేవారు. ఇలా అమావాస్య ఆదివారం కలిసి రావడం విశేషమైనది కాబట్టి ఈ రోజు ఋషులు మంత్రసాధన చేసేవారు, జప సాధన చేసేవారు. ఏదైనా సరే కొత్త విషయం నేర్చుకోవాలి అనుకునేవారు. ఈ అమావాస్య ఎంతో అనుకూలమైనది. కాబట్టి ఈరోజు మీకు స్తోమత ఉంటే మీ ఇంటికి వెండి వస్తువును తెచ్చుకోండి. వెండి ప్రతిమ లేదా లక్ష్మీదేవి కాయిన్ను ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా వెండిని ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన మంచి రోజును మనం వదులుకోకుండా వెండికి సంబంధించిన ఏ వస్తువైనా ఈరోజు ఇంటికి తెచ్చుకోవాలి. ఈరోజు ఇలా తెచ్చుకుంటే చాలా మంచిది. మరి స్తోమత లేని వారు ఏం చెయ్యాలి అంటే మీరు ఖచ్చితంగా ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కళ్ళ ఉప్పు లేదా రాళ్ల ఉప్పు లేదా సముద్రపు ఉప్పుని, కళ్ళు ఉప్పును వివిధ నామాలతో పిలుస్తారు. ఒక 10 రూపాయలు పెట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉప్పు ఉన్నా సరే విడిగా ఈ విధంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే పాల సముద్రాన్ని చిలుకుతున్న సమయంలో లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవిని క్షీర సముద్రరాజ తనయ అని పిలుస్తారు. ఉప్పు కూడా సముద్రం నుంచే లభ్యమవుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మరి ఈ ఉప్పును ఏం చేయాలి అంటే మీరు సాయంత్రం అంటే అమావాస్య రోజు సాయంత్రం లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో ఈ ఉప్పును ఉపయోగించి ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపము అని పిలుస్తారు. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లు ఖర్చవుతూ ఉంటుంది. అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరకొర జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దృష్ట్యా సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అస్సలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఈ ఐశ్వర్య దీపం మంచి పరిహారం.
ఈ అమావాస్య రోజు సాయంత్రం ఒక పెద్ద ప్రమిదను తీసుకుని దానికి పసుపు కుంకుమ రాసి దాంట్లో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి దానిపైన 2 ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పోసి 2 ఒత్తులు ఒకటిగా వేసి వెలిగించాలి. ఇలా చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే చాలు, ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ విధంగా దీపారాధన చేశాక అమావాస్య రోజు పూర్తయ్యాక మరుసటి రోజు ఆ ప్రమిదలోని ఉప్పును తీసి నీటిలో కలపండి. వీలు కాని వారు ఇంటి బయట ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి, లేదా చెట్టు మొదట్లో వెయ్యండి. ఇక ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే పటిక. దీనిని ఏలం అని పిలుస్తారు. ఒక పావు కిలో పటిక తెచ్చుకోండి. తెలుపు రంగులో ఉండే పటికంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ కానీ వెండి కాయిన్ కానీ లేదా పటిక కానీ తెచ్చుకోండి. పూర్వకాలంలో ఇలా అమావాస్య ఆదివారం కలిసి వస్తే చాలా వరకు కూడా వెండి కొండం కానీ ఉప్పును కొండం కానీ పటికను తీసుకువచ్చి పరిహారం చేసుకోవడం కానీ చేసేవారట. పటికను కొని ఇంటికి తెచ్చుకోగానే ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఈ పటికను పెట్టండి. దీంతో ఎంతో శక్తి పటికకు వస్తుంది. ఇలా మారిన పటికను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి పసుపు కుంకుమ వేసి చిన్న మూటలా కట్టి మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. ఇలా చేస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. దుష్ట శక్తుల నుంచి విముక్తి కలుగుతుంది. గొడవలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ విధంగా సింహద్వారం మీద ఇలా కట్టండి. ఈ అద్భుతమైన రోజు చేసే ఏ పరిహారమైనా 100% ఫలితాన్ని ఇస్తుంది. ఇంతటి ప్రత్యేకమైన అమావాస్య రోజున గోవుకు ఏం తినిపిస్తే సకల బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో గోమాతకు ఎంతో విశిష్టత ఉంది. మనం గోవును గోమాతగా పూజిస్తాం. గోవు సకల దేవతా స్వరూపం, ధర్మానికి ప్రతిరూపం. గోవులో సర్వదేవతలు, సర్వతీర్థాలు, 14 లోకాలు కొలువై ఉంటాయని స్కాంద పురాణం తెలియచేస్తుంది. శతకోటి జీవులలో గోవు చాలా పవిత్రమైనది. అలాగే గోవు యొక్క మలమూత్రాలు కూడా ఎంతో పవిత్రమైనవి. ముఖ్యంగా మాఘ అమావాస్య రోజున గోవుకు మనం చెప్పే ఆహారాన్ని తినిపిస్తే చాలు, దోషాలు తొలగిపోతాయి. అమావాస్య నాడు ఏం చెయ్యాలి అంటే ఉదయం చక్కగా స్నానం చేసి మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళండి. అక్కడ ఉండే గోమాతకు నమస్కారం చేసుకుని ఆ గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసి మీరు మీ చేతితో పాలకూరను తినిపించండి. ఈ విధంగా అమావాస్య నాడు గోవుకు ఎవరైతే పాలకూరను తినిపిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది. రావాల్సిన ధనం తిరిగి వస్తుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఆర్థికపరమైన ఎదుగుదల ఉంటుంది. స్థిరమైన ఆదాయం కలుగుతుంది. కాబట్టి అమావాస్య నాడు గోవుకు పాలకూరను తినిపించి ప్రదక్షిణలు చేయండి. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసినట్లయితే భూమండలం చుట్టూ ప్రదక్షిణలు చేసిన మహాపుణ్యాన్ని పొందుతారు. కనుక అమావాస్య నాడు గోవుకు పాలకూరను తినిపించి అష్టైశ్వర్యాలను పొందండి. పురాణాల ప్రకారం ఈ అమావాస్య ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజు రాత్రి సమయంలో నీటిలో ఈ ఒక్కటి కలిపి ఆ నీటిని ఇల్లంతా చల్లితే ఆ ఇంట్లో ఉన్న అన్ని రకాల నెగిటివ్ శక్తులు పారిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, నరదృష్టి నరపీడలు తొలగిపోతాయి. ఎంతో విశేషమైన ఈ అమావాస్య రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదని గ్రంథాలు చెబుతున్నాయి. అమావాస్య అనేది పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి. కాబట్టి ఈరోజు తిల తర్పణం చేయాలి. తిలలు అంటే నువ్వులు. ఈ రోజు తిలతర్పణం చేయడం వల్ల పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఉంటే వంశాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు మధ్యాహ్న సమయంలో తిలతర్పణం వదలండి. అదేవిధంగా ఈరోజు సాయంత్రం చీకటి పడే సమయంలో ప్రతి గృహంలోని ఆడవారు ఒక చెంబుడు నీటిని తీసుకుని దాంట్లో రాళ్ల ఉప్పు అలాగే పసుపు కలపండి. ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు తొలగిపోతాయి. దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని మీ ఇంటిని కాపాడతాయి. ఇలా ఇల్లంతా నీటిని చల్లేటప్పుడు మామిడి మండతో కానీ లేదా వేపాకు మండతో కానీ చల్లితే చాలా మంచిది. అదేవిధంగా పౌర్ణమి అమావాస్యలు అంటే శూన్యతిథులంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. మరి ఇంతటి విశేషమైన రోజు మీరు తప్పనిసరిగా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. ఇది చదవడానికి వీలులేని వారు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని జపించండి. ఇలా చేస్తే చాలు, అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎంతో విశేషమైన ఈరోజు ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.